జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ అరవై ఐదవ భాగము. మహోదరుని మాటలు విన్న కుంభకర్ణునికి మిక్కుటంగా కోపం వచ్చింది. మహోదరుని ఒక్కసారిగా విదిలించి కొట్టాడు. తన అన్న రావణుని చూసి ఇలా అన్నాడు
రాక్షసేంద్ర, నీవు నిశ్చింతగా నుండు. నేను యుద్ధభూమికి పోయి ఆ రామలక్ష్మణులను చంపి నీ భయాన్ని పోగొడతాను. నా వంటి శూరులు నీరు లేని మేఘము వలె ఊరికే గర్జించరు. నేను నా పరాక్రమము యుద్ధభూమిలో చూపిస్తాను కానీ మాటలలో చూపించను. నా వంటి శూరుడు తనను తాను పొగుడుకోడు. తనకు సఖ్యము కాని పనులను కూడా చేసి చూపిస్తాడు. ఓ మహోదరా, నీ వంటి వారు పలికే మాటలు తమను తాము గొప్పవారము అని అనుకునే రాజులు వింటారు కానీ రావణుడు కాదు. మీరు పిరికి పందలు. మీకు యుద్ధమంటే భయము. కుయుక్తులు కుతంత్రములతో పని కానిద్దామంటారు. రాజు దగ్గర ప్రగల్భాలు పలుకుతూ రాజు మెప్పు పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. రాజును అపకీర్తి పాలు చేస్తుంటారు. రావణుని హితము కోరేవారు, రామునికి మంచి సలహాలు చెప్పేవారు ఈ లంకలో లేనట్టుంది. పాపము రావణుడు ఒంటరివాడయ్యాడు. ఇప్పటిదాకా మీరు చేసిన తప్పులను నేను సరిదిద్దుతాను. ఇప్పుడే యుద్ధమునకు బయలుదేరుతున్నాను.
అని అన్నాడు కుంభకర్ణుడు. కుంభకర్ణుని మాటలు విని రావణుడు నవ్వాడు. సహోదరా కుంభకర్ణ, నీవు చెప్పినది సత్యము. ఈ మహోదరుడు రామునికి భయపడుతున్నాడు. అందుకే రామునితో యుద్ధమునకు ఇష్టపడుటలేదు. రామునితో యుద్ధము చేయుటకు నీవే సమర్థుడివి. శత్రువులను సంహరించి విజేయుడవై తిరిగిరా. నాకు వేరే గత్యంతరము లేకలే కదా నిన్ను అర్ధాంతరంగా నిద్రలేపాను. ఆ రాజకుమారులను వానరులను తనివి తీరా భక్షించు. నీవు యుద్ధము చేయనక్కరలేదు. యుద్ధభూమిలో నిన్ను చూడగానే వానరులంతా పారిపోతారు. రామలక్ష్మణులకు గుండెలు పగులుతాయి. సునాయాసముగా యుద్ధము ముగిసిపోతుంది. నీకు విజయము సిద్ధిస్తుంది అని పలికాడు రావణుడు. తన అన్న రావణుడు పలికిన పలుకులకు కుంభకర్ణుడు మహదానందభరితుడయ్యాడు. యుద్ధమునకు పోవడానికి సన్నద్ధుడయ్యాడు. ఇనుముతో చేయబడిన తన ఆయుధమైన శూలమును తీసుకున్నాడు. రావణునితో ఇలా అన్నాడు.
రాక్షసేంద్ర, నాకు ఎవరి సాయము అక్కరలేదు. ఎలాంటి సైన్య సాయము అవసరము లేదు. నేను ఒంటరిగానే యుద్ధము చేయగలను. వానరులందరినీ భక్షిస్తాను.
అని అన్నాడు.
దానికి రావణుడు ఇలా అన్నాడు, అలా కాదు, యుద్ధమునకు పోవడానికి సైనిక బలము అత్యావశ్యకము. నీ వెంట శూలములు ముద్గరలు ధరించిన సైనికులు వస్తారు. వారు వానరులను కొరికి కొరికి చంపుతారు, నీకు సాయంగా ఉంటారు. కాబట్టి నీవు రాక్షస సైన్యముతో కలిసి వెళ్ళి రామలక్ష్మణులతో యుద్ధము చెయ్యి అని అన్నాడు రావణుడు. తరువాత రావణుడు తన ఆసనము నుండి లేచాడు. మణులతో తయారు చేయబడిన ఒక కంకణమును కుంభకర్ణుని చేతికి కట్టాడు. కుంభకర్ణునికి సకల అలంకారములను చేయించాడు. నిలబడి ఉన్న కుంభకర్ణుడు పాలసముద్రములో నిలబెట్టబడిన మందర పర్వతము మాదిరి ఉన్నాడు. సర్వాలంకారభూషితుడైన కుంభకర్ణుడు అన్న రావణునికి ప్రదక్షిణము చేసి నమస్కరించాడు. రావణుడు కుంభకర్ణుని విజయోస్తు అని దీవించాడు. రణదుందుబులు భేరీలు మోగుతుండగా, శంఖధ్వానాలు మిన్నుముట్టగా, గజబలము అశ్విక బలము కాల్బలములతో కుంభకర్ణుడు యుద్ధమునకు బయలుదేరాడు. చేత శూలము ధరించిన కుంభకర్ణుడు సేనలకు ముందు నడుస్తున్నాడు. ఆ రాక్షసుల చేతుల్లో శూలములు, కత్తులు, గండ్రగొడ్డళ్ళు, పరిఘలు, గదలు, ముసలములు, పెద్ద పెద్ద తాటి చెట్లు ఆయుధములుగా ఉన్నాయి. కుంభకర్ణుడు చూసేవారికి భయము కలిగించే ఆకారములో ప్రకాశిస్తున్నాడు. కుంభకర్ణుని శరీరము చుట్టుకొలత నూరు ధనుస్సుల పొడుగు, అనగా రెండు వందల గజాల పొడుగు, ఆరు వందల ధనుస్సుల ఎత్తు, అనగా పన్నెండు వందల గజాల ఎత్తు కలిగి మహాపర్వతము మాదిరి ఉంది. అటువంటి భయంకరాకారము కలిగిన కుంభకర్ణుడు రాక్షసులతో ఇలా అన్నాడు
ఇప్పుడు మనము వానరులతో యుద్ధము చేయబోతున్నాము. నేను వానరులను చిన్న చిన్న భాగములుగా చేసి కాల్చి తింటాను. ఈ వానరులు అడవులలో ఉద్యానవనములలో తిరిగేవారు. నిజానికి వారు నాకు ఏ అపకారమూ చెయ్యలేదు. ఆ వానరులను చంపడం వృధా. దీనికంతటికీ కారణము రాముడు. కాబట్టి ముందు రాముని చంపుతాను. రాముని చంపితే అందరినీ చంపినట్టే. అందుకని మన దృష్టి అంతా రాముని మీద ఉండాలి.
అని పలికాడు కుంభకర్ణుడు. ఆ మాటలకు రాక్షసులు పెద్ద పెద్దగా హర్షధ్వానాలు చేశారు. కుంభకర్ణుడు యుద్ధమునకు బయలుదేరగానే ఇదివరకు మాదిరిగానే ఎన్నో దుశ్శకునములు గోచరించాయి. ఉల్కాపాతము జరిగింది. ఆకాశంలో నల్లటి మేఘములు కమ్ముకున్నాయి. తీవ్రమైన గాలులు వీచాయి. పిడుగులు పడ్డాయి. నక్కలు వికృతంగా అరుస్తున్నాయి. ఆకాశములో పక్షులు అపసవ్యంగా తిరుగుతున్నాయి.
కుంభకర్ణుని శూలము మీద ఒక గద్ద వాలింది. అతని ఎడమ కన్ను ఎడమ భుజము అదిరింది. సూర్యుడు మబ్బుల చాటుకు పోయాడు. అమిత బలపరాక్రమాలు కలిగిన కుంభకర్ణుడు ఈ దుర్నిమిత్తములను ఏమాత్రమూ లెక్క చెయ్యలేదు. పెద్ద పర్వతము మాదిరి నడుస్తున్న కుంభకర్ణుడు లంకానగర ప్రాకారమును చిన్న బండరాయిని దాటినట్టు తన పాదములతో దాటాడు. ప్రాకారము వెలుపల మోహరించి ఉన్న వానర సైన్యము ముందు నిలబడ్డాడు. పెద్ద పర్వతము తమ ముందు నిలబడి ఉందా అని భ్రమపడ్డ వానరులు కుంభకర్ణుని చూడగానే దిక్కులు బట్టి పారిపోయారు. తనను చూసి పారిపోతున్న వానరులను చూసి కుంభకర్ణుడు పెద్దగా వికటాట్టహాసము చేశాడు. మేఘము ఉరిమినట్టు గర్జించాడు. కుంభకర్ణుని వికటాట్టహాసము గర్జన వల్ల పుట్టిన విపరీతమైన ధ్వనికి వానరులు ఎక్కడి వాళ్ళు అక్కడ కూలిపోయారు. చేత శూలము ధరించిన కుంభకర్ణుడు గద ధరించిన యమధర్మరాజు మాదిరి యుద్ధభూమిలో నిలబడ్డాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ అరవై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.